మీరు ఎవ్రీడే చేసుకోగలిగితే everyday just face oil apply చేసుకొని అయినా మాయిశ్చరైజర్తో అయినా చేసుకోండి, మంచి గ్లోయింగ్ వస్తుంది స్కిన్కి కూడా. సో స్లోగా ఆపోజిట్ డైరెక్షన్లో ఫోర్ హెడ్ మీద తీసుకోండి, తర్వాత స్లోగా సెంటర్లో అప్వర్డ్ డైరెక్షన్లో తీసుకోండి. సీ, మనం ఫేషియల్ మసాజ్ చాలా ఆర్గన్ హెల్త్ కూడా రిలేటెడ్ ఉంటుందన్నమాట, ఇంటర్లింక్డ్ ఉంటుంది. సో చాలా మంచిది మనకి కామ్ అవ్వడానికి, హెడేక్స్ తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు స్లోగా ఇలా వీ డైరెక్షన్లో తీసుకోండి, ఇట్లా ఐబ్రోస్ మీద నుంచి చాలా స్లోగా ఐబ్రో మసాజ్ తీసుకొని టెన్షన్ ఉన్నా కూడా మొత్తం రిలీజ్ అయిపోయి మంచి కామ్ అవుతుంది. నా స్లోగా అప్ డైరెక్షన్ తీసుకుంటే మనకి మొత్తం ఈ ఫేస్ మసాజ్ అంతా తీసుకొని గ్లోయింగ్కి చాలా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఇలా వేరియస్ అడ్వాంటేజెస్ ఉంటాయి. స్లోగా అండర్ ఐస్ ట్యాపింగ్ తీసుకోండి, మనకి డార్క్ సర్కిల్స్ తగ్గడానికైనా సరే, I strength అవ్వడానికైనా అన్ని రకాలుగా హెల్ప్ అవుతుంది. స్లోగా నోస్ మసాజ్, మంచి జెంటిల్ మసాజ్ తీసుకున్నా సరే కానీ కొంచెం ప్రాపర్ మసాజ్ వచ్చేలాగా చూసుకోండి. ఏదైనా స్పాట్స్ ఉన్నా కూడా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. Same upward direction. ఇప్పుడు స్లోగా ఇక్కడే ట్యాపింగ్ ఇచ్చేసేయండి పైకి. మనకి స్కిన్ టైట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, గ్లో అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇయర్ మసాజెస్ లింఫాటిక్ డ్రైనేజ్ని ఇంప్రూవ్ చేస్తుంది, హెడేక్స్ అండ్ మైగ్రేన్ కంట్రోల్ అయ్యేలాగా చేస్తుంది అండ్ చాలా రిలాక్సేషన్ ఇస్తుంది. లాస్ట్ వచ్చేసి చిన్ మసాజ్ తీసుకోండి, స్లోగా నెక్ మసాజ్ తీసుకొని ఓవరాల్ జస్ట్ ఒక వన్ మినిట్ వరకు మీరు ట్యాపింగ్ తీసుకోగలిగితే వన్ మినిట్ తీసుకోండి, లేదంటే జస్ట్ ఫ్యూ సెకండ్స్ కూడా తీసుకున్నా ఓకే. మీకు చాలా మంచి గ్లో వస్తుంది అండ్ చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మన దగ్గర ఫేస్ యోగా కోర్స్ ఉంది, జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్కి త్రీ మంత్స్ ఉంటుంది రికార్డెడ్ కోర్స్. మీకు మార్నింగ్ రొటీన్, నైట్ రొటీన్, ఆ ఎక్సర్సైజెస్తో పాటు మీకు అసలు ఫేస్ ప్యాక్స్ ఏ సీజన్లో ఏ స్కిన్ టైప్కి ఎవరు పెట్టుకోవాలన్నీ కూడా ఉంటుంది. సో హ్యాపీగా మీరు ఆ కోర్స్ తీసుకోవచ్చు.